బావా బావా కొంప మునిగింది.
ಮನೆಯಲ್ಲಿ ಶುಭಕಾರ್ಯ ನಡೆಯುತ್ತೆ, ಗಲಾಟೆ ಮಾಡಬೇಡ. ಕನ್ನಡ కస్తూరి.
కస్తూరి అనే పిండా కూడా మాట మార్చావంటే చంపుతా. బావా ఇంకా నయం, నేను మిగతా పుణ్యక్షేత్రాలు కూడా తిరుగుంటే కొంప కొల్లేరై ఉండేది. ఆ పీచుగడ్డ మీద
డబ్బు కొట్టేసింది ఆ పీచుగడ్డ వాడు కాడు మహాప్రభు.
మాట మారుస్తున్నావా నరుకుతా. అబ్బా వింధ్యాన్ని ఊరుకుంటే ఎట్టా తెలుస్తున్నాయా?
మా వించి ఇక్కడికి వచ్చిందా?
ఆ పేరుతో ఉన్న జీవి కుక్కో నక్కో పిల్లో ఆడ పిల్లో మాకు తెలియాలి కదా.
వించి నా చెల్లెలండి.
ఏమిట్రా వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు?
నాకు అర్థమయ్యాక చెప్తాను, కాసేపు ఆగండి.
ఈ జన్మకి నీకు అర్థం కాదు, నోరు మూసుకో. ఇంతకీ నీకేం కావాలయ్యా?
కీర్తన అనే అమ్మాయి మా చెల్లెలు ఇక్కడికి పంపించిందండి.
అంటే విఘ్నేశ్వరు అనే పేరుతో మా ఇంట్లో ఉన్న ఆ నాటకాల పీనుగా నీ చెల్లెలన్నమాట.
ఇదిగో మర్యాదగా మాట్లాడండి, పీనుగా గీనుగా నేను ఊరుకోను. తప్పు మీ విఘ్నేశ్వరిది, మా వించిది కాదు.
తికమక తుల్ల నాటకం వర్షం పడ్డంతో ఆగిపోయింది. ఆగమాగాల మీద సైకిల్ తొక్కుంటూ వచ్చాను. మన ఇంట్లో ఉన్న పిల్ల ఈశ్వరి కాదు తెలుసా?
ఈ విషయమే ఈయన చెప్తున్నారండి ఇప్పుడు.
నేను ఇలా యాక్ట్ చేసినందుకు నన్ను క్షమించండి. విఘ్నేశ్వరికి మీరంటే ఇష్టం లేదు. ఇంకో అతన్ని ప్రేమించింది, పెళ్లి చేసుకోబోతుంది.
చేసుకొని విఘ్నేశ్వరి ఎవరిని చేసుకుంటే నాకే?
అదేమిటి, మీ భార్య కదా, మీకు బాధగా లేదు?
<laughs> విఘ్నేశ్వరి వెంకట శివుడు భార్య గాని నేను విఘ్నేశ్వరి భర్తను కాదు కదా.
అంటే?
అంటే నీలాగే నేను వెంకట శివుడి బదులు వాడి స్థానంలో యాక్ట్ చేయడానికి వచ్చాను. నా పేరు సద్గుండ్రావు. దొందు దొందేనని ఇద్దరం తోడు దొంగలమే.
వాళ్ళిద్దరు
ఎక్కడున్నారు?
ఆయన మాట మీకు అర్థం కాదులేండి, సౌండ్ బట్టి అర్థం చేసుకోవాల్సిందే. వాళ్ళిద్దరూ శోభనం గదిలో ఉన్నారు అంటున్నారు.
శోభనం గదిలోనా?
I love you Vindhya.
అది నా అదృష్టం సద్గుణరావు గారు.
వించా వించా వించా, తలుపుది తలుపుది.
ఇప్పుడు ఎలా?
ఓపెన్ the door English, వాకిలి తెగిరి కన్నడ, తలుపు తీయండి దొంగ పీనుగులు తెలుగు.
పీనుగన్నా అంటే పేక్ వస్తాను జాగ్రత్త.
ఏ మాట మారుస్తున్నావా? దొంగ పేర్లు పెట్టుకొచ్చిన వాళ్ళని దొంగ పీనుగా అంటావు తప్ప.
అసలు ఇప్పుడు ఏం చేద్దామని?
ఏమిటి సౌండ్ అర్థం?
అర్థాలు అపార్థాలు తర్వాత, ఇప్పుడు ఏం చెయ్యాలో ఆలోచించండి ముందు.
ఏమిట్రా మీలో మీరు కొనుక్కుంటున్నారు?
కెమిస్ట్రీ నవకిస్త్రీ.
తలుపులు బాగా కొట్టండి, పిత చెప్తున్నాడు.
వించా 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 వించా.
ఏరి వీళ్ళు?
ఎవరిదో స్కూటర్ ఎత్తుకొచ్చేసాం మనం. ఆయన మనం వెంటపడతారేమో.
ఆయన సంగతి సరే, మీ అన్నయ్య మధు వాళ్ళ నాన్న దత్తాత్రేయులు మనం వెంటపడటం ఖాయం.
Listen to me English, Mary bath సునియే హిందీ.
అదేదో తెలుగులో ఏడు తెలుగు.
వాళ్ళు ఈ రోడ్లోనే వెళ్ళి ఉంటారు.
కాదు, వాళ్ళు ఈ రోడ్లో వెళ్ళారని ఘంటాపదంగా చెప్పగలను.
అయ్యో రామ, మనం వచ్చింది ఆ రోడ్లో నుంచేనండి, వాళ్ళు ఈ రోడ్డున వెళ్ళుంటారు.
ఇది మన మధ్య తేలడం లేదు. అయ్యగారు నేను నిద్రలేపు అడగనా?
సరే, వారికి వినిపించేటప్పటికి కొక్కరా అని కోళ్ళు కోస్తాయి.
ఎవరినీ అడగక్కర్లేదు, నేను పితనడిగి చెప్తానుండండి.
పితా!
అలాగా?
స్కూటర్ కింద పడగల పక్కన తప్పుకోవాలి.
ఓరి నీ పితను పిల్లలు తినా పిల్లలు వెళ్ళిపోతున్నారయ్యా.
ఏమిటండి?
ఏమిటి?
ఏమైంది?
పెట్రోల్ అయిపోయిందా?
వాళ్ళు వచ్చేస్తున్నారండి, త్వరగా కానివ్వండి.
సమయానికి మునవాపసు కూడా అయిపోయింది.
ఆపు ఆపు, దీనికి దిక్కుమాలిన అలవాటు. ఆగమంటే ఆగదు, పొమ్మంటే పోదు. ఆపు అయ్యా. ఒరే ఒరే ఒరే, వెళ్ళమంటే మమ్మల్ని వదిలేసి వెళ్ళమని కాదురా. ఆగు ఆగు.
మా వాడు పై ఉన్నాయండి.
మీకు తెలీదా, కొండ మీద గుళ్ళో మధు కీర్తన పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్ళా? ఎప్పుడు? ఇంకో అరగంటల ముహూర్తం. నేను పెళ్లి వారికి వంటలు చేస్తూ ఉండిపోయాను. అవును, మీరు పెళ్లి బట్టల్లో ఉన్నారేమిటి?
టైం లేదు, వచ్చి చెప్తాం. వదలిందియా.
మధు ఉన్నాడా? మధు బాబాయ్, మధు ఉన్నాడా? మధు
ఏమిటండి?
వారిదంతా అదో టైప్ భాషలే అమ్మా. మధు ఉన్నాడా అని అడుగుతున్నారు తెలుగు. ఇది ఆస్కింగ్ అబౌట్.
గొప్ప.
మధు కీర్తన అన్న అమ్మాయిని కొండ మీద గుడిలో పెళ్లి చేసుకుంటున్నాడు. ఇంకో అరగంటలో ముహూర్తం. చంపేస్తున్నారు. కర్మ. మధు కీర్తనను పెళ్లి చేసుకుంటున్నాడు కొండ మీద. ఇంకో అరగంటలో పెళ్లి. ఇదేగా మీకు కావాల్సింది?
కాదమ్మా.
కాదా? ఎవరు కావాలి మరి?
మధు స్నేహితుడు సద్గుణరావు.
సాడా? అతను ఇంకో అమ్మాయి కూడా అక్కడికే వెళ్ళారు.
అలాగా?
నీకు మ్యాడ్ కావాలా సాడ్ కావాలా?
ఐరావతం గారు కావాలి. నేను హిప్నటిస్ట్ పట్టాభిరామ్ని.
సైలెన్స్. అమ్మా, పెళ్ళి అయిన తర్వాత జీవితాంతం అతను మీకు విధేయుడై నీ మాట వింటూ చచ్చినట్టు పడి ఉండాల్సిందే. కనీసం పెళ్లి అయ్యేంత వరకైనా నా మాట వినిపించుకోనియ్యండమ్మా. No whisperings during this pious marriage ceremony. Absolute silence is to be maintained.
అబ్బా, త్వరగా కానివయ్యా దేవుడా. సగం మంత్రాలు ఇంగ్లీష్ చదివి మా ప్రాణాలు తీస్తున్నావయ్యా.
మధు, ఒరే మధు, ఒరే మధు, మన విషయం బయట పడిపోయిందా?
ఏంట్రా?
వాళ్ళంతా వెంటబడి వస్తున్నారు.
బయట పడిపోయిందా?
ఇంకా ఐదు నిమిషాలు ఇక్కడ ఉంటారు.
అయ్యయ్యో, కుశల ప్రశ్నలు సలహాలు సంప్రదింపుల తర్వాత ముందు మీరు కూర్చోండి. నువ్వు లేవయ్యా. ఇదిగో మీరు కూర్చోండి. వీళ్ళెవరు? వీళ్ళు మావాళ్ళే, మీరు కానివ్వండి.
ఆ ఒక పెళ్లి సంభావనకి రెండు పెళ్లిళ్ళు జరుపుకోవడం మాస్టారు.
ఓరి నీ గోల కూల, రెట్టింపు డబ్బిస్తాలేవయ్యా, రెండు కానీ.
అలాగే కేనామా.
అదిగో అక్కడ ఉన్నారు.
మిగతా మంత్రాలు తిరిగి చదువుకోవచ్చు, ముందు మాంగళ్యం తంతున్నా నేను అనేసేయండి. ఇదిగో కట్టలే.
మాంగళ్యం తంతునానేన మమ జీవన పునః కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్య ధారణ మహోత్సవ సుముహూర్తస్తు.
ఓరి మీ కంగారు దొంగల దోల, మూడు ముళ్ళు చాలు, ముప్పై ముళ్ళు వేస్తున్నట్టున్నారు. ఆపండి, వాళ్ళు ఊపిరి రావట్లేదు.
వించా, అక్కడ నీకోసం వేరే సంబంధం చూస్తే ఇక్కడ వీడిని ఎవరన్నా పెళ్లి చేసుకుంటావా? రాస్కల్, ఏ మందు పెట్టారో మా చెల్లికి?
అన్నయ్య, ఆయన ఏమన్నా అంటే నేను ఊరుకోను.
దేవుడు సాక్షిగా అయిపోయిన పెళ్లిని ఎవరూ కాదనలేరు. మాంగళ్య ధారణ అయిపోయింది, ఇక తలంబ్రాలే.
ఆగండి, ఎవరు మాట్లాడకండి. బాబు, ఇప్పుడు ఎవరెవరు ఎవరెవరిని చేసుకున్నారో కాస్త చెప్పండి ఆయన.
ఇదిగో ఇదో జంట, ఇదో జంట, కూర్చోండి.
ఏమమ్మా, ఇతను ఎవరో తెలుసా నీకు?
మధు.
ఏమయ్యా, ఆ అమ్మాయి ఎవరో తెలుసా నీకు?
కీర్తన.
ఆహా, అయితే మీ ఇద్దరికి తెలియంది నా ఒక్కడికే తెలిసిన రహస్యం చెబుతా వినండి. ఆ అమ్మాయి విఘ్నేశ్వరి, ఇతను వెంకట శివం.
నిజమా?
నిజమా? మీరు వెంకటశివుడా?
నువ్వు విఘ్నేశ్వరివా?
మీ వాళ్ళ పెళ్లి సంగతి సరేనండి, మా చెల్లెలి పెళ్లి నేను ఒప్పుకోను. అవతల పది ఎకరాలు అనుకుర్రాని చూశాను.
క్షమించండి, మీరు అనుమతిస్తే ఒక చిన్న మాట మాట్లాడతాను. మా ఊళ్ళో నాకు పది ఎకరాలు కాదు, పాతిక ఎకరాలు ఉంది. వ్యవసాయం చేయడం ఇష్టం లేక పట్నం వచ్చి ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాను.
నువ్వు చెప్పేది నిజమేనా?
నిజం. రేపే మా నాన్నగారు కూడా పిలిపిస్తాను.
నీ మాట నిజమే అయితే.
నిజమే అన్నయ్య.
సరే, ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటున్నాను.
హాయిగా మా ఇంటికి వెళ్దాం పదండి, ఇంకో గంటలో తెల్లారుతుంది కదా. ఇంట్లో మా ఆవిడ మల్లె పువ్వు లాంటి ఇడ్లీలు, వెన్న పూస లాంటి కొబ్బరి చట్నీ చేసి పెడుతుంది. హాయిగా ఇంటికెళ్ళి కడుపు నిండా పెళ్లి విందు చేసుకుందాం పదండి.
పితా!
ఏమైందండి దీనికి? తేలుగుట్టిందా?
ఈయన మాటల్లో ఏదో అపశృతుందని చెప్పాడేమిటి పిత? ఆ అపశృతుడా పుదలేకపోయావా?
త్వరగా రా బాబు. అమ్మయ్యా, మీరందరూ వెళ్ళిపోతారేమో అని కంగారు పడుతూ వచ్చాను. పెళ్లి సందర్భంగా కచేరీ చేద్దామని.
అదేమిటే, నీ నీ నీకు సంగీతం అంటే పడదు కదా.
ఇందాక అర్జెంటుగా డబ్బు కావాలంటూ ఆ హిప్నోటిజం ఆయన వచ్చారండి. మీరు ఇంట్లో లేరన్నాను. అలా కూర్చోమని మళ్ళీ ఇదివరకట్లాగే నీకు సంగీతం అంటే ఇష్టం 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 అని వంద సార్లు అన్నారండి. నేను కళ్ళు తెరవగానే హార్మోని పెట్టి దగ్గర పరిగెత్తాను. కచేరీ అయిపోగానే ఇంటికి వెళదామండి. పాపం వీళ్ళందరికీ మీరు కాఫీ కాచిద్దరు గాని.
అమ్మ పట్టాభిరాముడు, కొంప ముంచావు కదయ్యా.
హలో.